అందరికీ నేను మీ Naveen Yadav. ఇలా వీడియో చేసింటే మనం అయితే వేలూరు పోయి మందులు తెచ్చినాం గొర్రెకు. గొర్రెకైతే మనం ఈ కవర్లను అయితే తెచ్చినాం. ఒకటి ఒకటే బుడ్డి అయితే ఈ బుడ్డి దీని ప్రైస్ ఎంత అంటే దీనికి తొమ్మిది వందలు తీసుకున్నారు ఈ బాటిల్కి. దీన్ని మన సైడ్ అయితే ఎర్ర చుక్కల మందు అంటారు. ఒకటి సిరంజి తెచ్చిళ్ళు. దీనికైతే నాలుగు ఎంఎల్ పెట్టుకోవాలి. ఒక పెద్ద గొర్రెకు, చాలా పెద్ద గొర్రెకు అయితే నాలుగు ఎంఎల్ పెట్టాలి. మన దూడ పిల్లలకు వాటికి ఎంత రెండు ఎంఎల్ పెట్టుకోవాలి. నాలుగు నెలల పిల్లకు లేదా ఆరు నెలల పిల్లకు దానికి ఒక ఎంఎల్ పెట్టుకోవాలి. చాలా పవర్ఫుల్ మందు. దీని దీన్ని అయితే మన సైడ్ అయితే ఎర్ర చుక్కల మందు అంటారు. మేము ఇట్లానే పిలుస్తాం. ఇది దేని దేనికి పని చేస్తుంది అంటే మన ఇది ఆకలి ఆకలి పుట్టేది అందుకు ఒకటి, మళ్ళీ చీమిడి పోతుంది, తలకాయలు ఏమన్నా చీమిడి పురుగులు అవి ఇవి తెల్ల పురుగులు ఉంటే అవి పోనీకి, నట్టలు పోనీకి, మన మూతి కురుపులు అయినా కానీ పోతుంది. బూరు పోసిపోయిన కాడ మళ్ళీ బూరు వస్తుంది. మన ఇక్కడ ముఖ్యమైన పుండ్లైనా ఏదైనా తక్కువ అవుతుంది. పుండ్లు అంటే మన కురుపు అయితే అది ఇది అయితే చిన్న చిన్న అయితే తక్కువ అవుతుంది. గోమార్లు పోతే పోతుంది దీంతో. ఇది ఎంత అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్. దీనికైతే తొమ్మిది వందలు అయితే తీసుకున్నారు. మనం అయితే ఇక్కడ ఎప్పుడైనా వేలూరు పోయి తెస్తాం. మనం శ్రీనివాస్ అనే మా అన్నయ్య అయితే తెలిసిన ఆయన అన్న కాడ మనకైతే తక్కువ ప్రైజ్లో ఇస్తాడు. అక్కడ పోయి అయితే తీసుకొస్తాం. ఇప్పుడైతే మనం అయితే ఈ తానిక్ అయితే పెడతాం రోజు. ఈరోజు అయితే తానిక్ పెడతాం మనం అయితే ఇప్పుడు.
రాలే రాలే, అగ్గి వసకు అగ్గి వసకు రావాలి, జల్దీ జల్దీ.
బై వన్ గెట్ వన్ అట. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
నల్ల నవీన్, అది నవీన్గా కిలోన్నర ఎవరు
ఏంటి
సమయం ముంగట చెప్పిన నా ఇట్లుండే గొర్రె ముద్ర ముద్రే ఉండే.
అమ్మిరట్టుగా
నేను నమ్మిన అయ్యా మంచిగానే పోయినాయి. వాసన అయితే లేదని అడ్డం పడ్డాడు.
కాదా మరి? మరి మళ్ళీ ఆయన కాలు ఎరక్కి ఆయన ఎవరు చూసుకోవాలి, బైక్ ఎవరు చూసుకుంటారు?
సత్యగా
మంచిగా ఉన్నప్పుడు చూసుకోవాలి సపరేట్గా. ఆయన కాడ చేసుకొని సపరేట్గా కూకోవాలి. ఎన్నో కాలు గట్ట జారి పడితే మళ్ళీ ప్రధాన స్థానానికి వచ్చిండు.
ఈ మొత్తాన్నిటికి ఎన్ని గొర్రె పోతులు? రెండు రెండు నాలుగు పోతులు ఆరు గొర్రెలకు.
మరి అది మనిషికి పది చూసుకున్నా కానీ ఒకరం కదా ఎలా అవుతుందా?
ఒక్కదానికి పదా? అరే నవీను, ఒక్కదానికి పదా?
పోతుడు.
గొర్రెకొక్కటి గొర్రెకొక్కటి ఉండాలి బాబు, గొర్రెకొక్కటి.
ఆహా, అట్లయితే ఎనర్జీ ఎక్కువ ఉంటుంది అంటావు.
పదినాలుగు కోటి అన్నట్టు.
అన్నీ ఒకటే కలర్ అయితే మంచిగా ఉండదు కదా.
అదే
ఇప్పుడు నాలుగు కర్రీ, నాలుగు తెల్ల, నాలుగు అవి.
పెడతావరా కరీం వేరే ముందు?
వాడు దొడ్డికి పోతే ఐలానా దొడ్డికి పోతే నీళ్ళు పట్టుకుపోతుంది. ఎటువారు మీ పటేలు ఇంటిగా
జారింది ఉన్నది.
కాదా?
అదే
రాదు రాదు, ఇరవై నాలుగు వేలు ఇరవై మూడు వేలు దాకా అయితే దానికి.
పెట్టినావా బొట్టు?
అన్ను పోతారు.
బొక్కల బొక్క కలుస్తుంది.
సచ్ గొర్రె సచ్చినా బతికినా ఏం కత్తి.
సొప్పల సొప్ప సమయ పెళ్ళి ఒక్క దిక్కు సప్పుడు సప్ప, ఆ సప్పుడు ఏర్పాటు ఈ సప్పుడు ఏర్పాటు.
అడుండ్రా కరీం.
సార్ సార్ ఏ సానవయ్యకురా నవీన్గా.
అయినా కమ్మల బండి కమ్మల బండి.
అటు ఓరాదిరా ఓరి బొట్లంగా. వాడు ఇంకేడా వాడు నౌకరి కాలే ఇంకా. అది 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 వచ్చినాక వస్తాడు.
ఇంకా చదువుకోవాలని చెప్పు ఇంకా
పోరడు అంత నడదానికి పెట్టి రెడీ.
కుసుకు గదే అనుకోరా ఇంకా
వాడిని అట్ల మంది పెట్టరా మీకు?
గట్టిగా అవుతానంటవా?
మా పోడా నట్లు పచ్చినట్టు నట్ల మంది వేసిందిగా.
సందుల మందు సందుల మందు ఎక్కువ.
నా బొట్టే
ఇదే కాదురా సంత దొరికే టైం ఇదే.
అంత ఎగురు ఎగురుకొని మక్కులు వలిగిపోతాయి మరి. వస్తే వస్తే అంత ఎగురద్దు, ఇంత ఎగురకు.
సమయం మనం చూస్తానే ఎగురుతానే గొర్రు.
అమ్మక్క సారక్క పలారమే.
ఏమైంది గొర్రె పిల్లలు అమ్మినా గొర్రె పిల్లలు అమ్మినా అంటే ఓరి వారి ఓరి ప్రవీణ్గా గొర్రె పిల్లలు అమ్మినా కొట్టుకపోతారంటిగా.
మొన్న అమీర్ కాదే,
పోయినా పిల్లడు
బొట్టు పెట్టలే వీడు.
మొన్న అమీర్ కాదే, అమీర్ అమీర్ మీరు ఉండవచ్చు కానీ అమీర్ మొన్న నా నలభై వేలు నలభై వేలకు అమీరట.
లేదు లేదు
పెట్టినా పెట్టినా
ఆ పోతే ఇరవై ఐదు వేలు అవుతుందా?
లేదు పెద్ద పోతా ఇరవై వేలు
బొట్టు నువ్వు కరెక్ట్ పెట్టిన పిల్లగా.
ఇరవై వేలు అవుతుందా? తీసేసి లెక్క ఇంకా
పూల పూల పెట్టలే మా పోతే గింత పోతున్నది ఇరవై రెండు వేల కన్నా.
అమ్మినావా? మొన్న తెచ్చింది అమ్మినావా కదా బయట మనం చూసింది బయట మన చంద్ర దగ్గర ఉన్నది ఇచ్చిపోయిందా?
ఏ చచ్చిపోయింది.
కోసాం ఎట్లా కోసిరా మరి ఎట్లా?
అమ్మిన దాన్ని చచ్చిపోయింది, పారేసిన. ఉడికి అలా పోసి పెడితే ఎర్ర కలర్లు అవుతుంది అది. అది ముఖం కడిగి పెట్టాలి. ఎడబెట్టిన
సరే మంది అనుకురా.
లోపల ఏదిరా ఇదేనారా?
అదే అదే అదే
కాలు కింద వేసుకోరా నువ్వు. అది
హే మనదేనా? చదువుకునే కొద్దిగా అటు ఇటు ఏం కాదు వస్తుంది అంటావు మాగా. ఇప్పుడు ఇంక దసరా వచ్చిందంటే మనం చదువుకుంటుంది కానీ ఇంకా వాళ్ళు వెళ్ళింది కాబట్టి మంచిగా చదువుకుంటుంది ఇంకా.
దాన్ని ఏం చేసుకుంటుంది?
మన గొర్రెలకైతే చీమిడి తానికి పెట్టడం అయితే అయిపోయింది. గొర్రెలు అయితే ఎడిసినాం అన్నిటిని. ఇక చీమిడి అయితే లేకుండా పోతుంది గొర్రెలకు, మంచిగా చీమిడి ఏం లేకుండా పోయింది. దానికైతే అండర్లో నైంటీ పర్సెంట్ అయితే పని చేసింది. దేనికైతే చీమిడి లేదు. మ్యాక్సిమం ఒకటి రెండు వాటికి ఉండ ఉన్నాయి అని తప్పించి చీమిడి అయితే అన్నిటికీ లేదు. గొర్రెలన్నీ అయితే ఇప్పినాం మన గొర్రెలన్నీ. ఇక చీమిడి ఆల్మోస్ట్ ఏం లేకుండా వెళ్ళిపోయింది ఇక. మన గొర్రెలకైతే అన్నిటికీ తానికి పెట్టుడు అయితే అయిపోయింది. పొద్దున్నే పెట్టినాం, పొద్దున ఆరు గంటలకే తానికి పెట్టుడు అయితే అయిపోయింది. పొద్దున్నే పెట్టుకోవాలి తానికి ఎప్పుడైనా. ఈ తానికైతే పెట్టుడు అయితే అన్నిటికీ అయిపోయింది. దూడ పిల్లలు పెట్టినాం, గొర్రె పెట్టినాం, అన్నిటికీ పెట్టినాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, అట్నే కామెంట్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Thank you all అందరికి, బాయ్. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.